తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ రైతులు, ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నారు. 2 లక్షల రుణమాఫీ హామీలో భాగంగా మొదటి విడతగా 1,00,000 రూపాయలను విడుదల చేసింది. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో కార్యకర్తలు అంబేద్కర్ చౌరస్తా నుండి మండలంలోని తిమ్మాపూర్ రైతు వేదిక వరకు భారీ సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్. వర్ధమాన్ కోట, సూర్యాపేట జిల్లా.
ఈరోజు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే వీడియో ద్వారా మనందరికీ వారిచ్చిన మాట అమలు చేసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే రైతు డిక్లరేషన్ ద్వారా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ విషయంలో కూడా వారు ఇచ్చిన మాట మనందరి ఆశీర్వాదంతో, మనందరి యొక్క బలంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున రైతులకు అండగా ఉండే విధంగా ఈ రోజు 1,00,000 రూపాయలు ఏకకాలంలో ఏ రైతుకైతే 1,00,000 రూపాయలు బకాయి ఉన్నదో బ్యాంకుల మీద కానీ సొసైటీల ద్వారా కానీ ఎందుకంటే బకాయి ఉన్న వారందరూ కూడా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. మా రైతు సోదరులకు, మా రైతు కుటుంబ బాంధవులకు, మా రైతు అన్నలకు, అన్నదాతలకు మనం చేస్తున్నా, ఏ రైతుకన్నా ఏదన్నా మీ యొక్క మాఫీలో కూడా ఇబ్బంది ఉన్నా, కష్టం ఉన్నా జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, అధికారులకు మీ అన్నగా, మీ ఎమ్మెల్యేగా నేను ఆ బ్యాంకుకు వచ్చి ఆ అధికారులతో మాట్లాడి మీ మాఫీ విషయంలో చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా సరి చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పి కూడా సవినయంగా మనవి చేస్తున్నా. ఎక్కడ కూడా ఏ రైతన్న కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతును ఆదుకోవాలనే ఒక మంచి సంకల్పంతో నిర్ణయం తీసుకున్నది. మరి రాబోయే ఆగస్టు 15 లోపల దఫల వారీగా ఇంకా మిగతా ఉన్నటువంటి ఈరోజు 1,00,000 రూపాయలు రుణమాఫీ, రేపు 15 రోజుల తర్వాత 1,50,000, మిగతా డబ్బులు 2 లక్షలు, అంటే పూర్తిగా 2 లక్షల రూపాయలు ప్రతి రైతుకు బాకీ ఉంటే మాఫీ చేసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే వీరందరి సందేశం రూపకంగా చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సుమారు 14,000 మంది రైతు కుటుంబాలకు ఈరోజు 14,477 మంది రైతు కుటుంబాలకు రుణమాఫీ జరిగిందన్న విషయాన్ని అగ్రికల్చర్ అధికారులు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏదైతే మండల వాయిదా ఏ యొక్క మండలంలో కూడా ఏ రైతన్నకు సొసైటీల బ్యాంకు ద్వారా ఎక్కడ కూడా రుణపరంగా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నా, మనవి చేస్తున్నా, మీరెవరు కూడా టెక్నికల్ గా కంప్యూటర్ పరంగా చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులు వచ్చినా కూడా మేము అండగా ఉంటాము. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కూడా ఏకకాలంలో ఎలాంటి నిబంధనలు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా రైతులు మళ్ళా ఇట్లానే అట్లానే అట్లానే ఇట్లానే చేయాలని అధికారులు మేము ఇబ్బంది పెట్టినా, ఏ బ్యాంక్ మేనేజర్ మీరు ఇబ్బంది పెట్టినా, మీ సొసైటీకి సంబంధించి బ్యాంకు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టినా ఇక్కడ ఉన్న అధికారుల దృష్టికి తీసుకురండి. మీ ఎమ్మెల్యేగా, మీ అన్నగా, మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినాను. మీరందరూ గెలిపించి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వ నిలయం అంటే ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే ఎమ్మెల్యే ఇచ్చిన ప్రభుత్వ నిలయం ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటా. దయచేసి మా రైతన్నలు అందరూ కూడా ఈ యొక్క ఏదైతే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధర్మపురి నియోజకవర్గం నుంచి అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని మనం చేస్తున్నాం. అదేవిధంగా మిగతా ఉన్నటువంటి 6 గ్యారంటీ పథకాల్లో కూడా 4 గ్యారంటీ పథకాలు ఇవ్వడం జరిగింది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన ఎమ్మెల్యేలతోని, ఎమ్మెల్సీలతోని, గౌరవ పార్లమెంట్ సభ్యులందరితో మాట్లాడడం జరిగింది. మాకు చెప్పినాడు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏదైతే ప్రజలకు ఎన్నికల ముందు మనం ఇచ్చినటువంటి వాగ్దానం 6 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి బస్సు ఫ్రీ ఉచిత బస్సు కానీ, అదేవిధంగా గృహజ్యోతికి సంబంధించిన 200 యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కానీ, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా పథకం కానీ, సుమారు ఈ రోజు వరకు అంటే 7 నెలలై ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో అధికారంకి వచ్చిన తర్వాత సుమారు 32 లక్షల కోట్ల రూపాయలు మనము ఖర్చు పెట్టడం జరిగిందనే విషయాన్ని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే 32,000 కోట్ల రూపాయలు ఈ రోజు సుమారు లక్షలాది మంది లబ్ధిదారులకు ఈ 6 గ్యారంటీ పథకాల్లో కూడా 4 గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరిగింది. మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రేషన్ కార్డు ఇవ్వడం కానీ, అదేవిధంగా స్థలం లేని వాళ్ళకి స్థలం ఇవ్వడం కానీ, మరి సాధ్యమైనంత తొందరగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విధంగా ముందుకెళ్తున్న విషయాన్ని మరొకసారి మా రైతులను మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.